నీతిమంతుడవైన దేవా, నీ పవిత్రమైన పాదాలకు స్తోత్రాలు. ప్రపంచాలను ప్రపంచాన్ని చూస్తున్న దేవుడవు, పైన ఆకాశమందు కానీ భూమి మీద కానీ సముద్రము లోపట కానీ మీకు మరుగైనది ఏదీ లేదు. మా తండ్రి, ప్రతి దానిని మీరు పరిశీలన చేస్తూ ఉన్నారు. అందును బట్టి స్తోత్రాలు. మా జీవితాలలో ఇంకను మాకు కనువిప్పు కలగక యేసయ్య మీరు చేయు కార్యములను గూర్చి మేము ఆశ్చర్యపోతున్నాం, దుఃఖపడుతూ ఉన్నాం, విచారిస్తూ ఉన్నాం. దయచేసి మీరు చేయు కార్యములు మా పట్ల ఎంత గొప్పవో అర్థం చేసుకోవటానికి మా అందరి మనోనేత్రాలు తెరిపించండి. వాక్యాన్ని వింటున్న ప్రతి మనోనేత్రమును, ప్రతి బిడ్డ మనోనేత్రాన్ని తెరిపించండి. యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. ఏప్రిల్ మాసం ఇరవై ఆరవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు శనివారం. కృపాభరితుడైన యేసు ప్రభుల వా ప్రభువ నామంలో మీ అందరికీ కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాను. ఎందుకంటే ప్రతిరోజు దేవుని వాక్యాన్ని మీరు వింటున్నందుకు దేవుని నామంలో మీరు మీ కుటుంబంలో దీవించబడునుగాక. మొదటి దినవృత్తాంతాల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనాన్ని చదువుతూ ఉన్నాను. తరువాత రాజైన దావీదు సర్వ సమాజముతో ఇలాగు సెలవిచ్చెను, దేవుడు కోరుకొనిన నా కుమారుడైన సొలొమోను ఇంకను లేత ప్రాయము గల బాలుడై ఉన్నాడు. దావీదు గారు చెప్తున్న మాట, దేవుని మందిరాన్ని కట్టటానికి దేవుడు నా కుమారుని కోరుకున్నాడు. నా కుమారుడు ఎటువంటి వాడంటే లేత ప్రాయము గల బాలుడై ఉన్నాడు. హల్లెలూయా. లేత ప్రాయము అనేటటువంటిది గమనించాలి. బైబిల్ ఈ రీతిగా సెలవి సెలవిస్తుంది. ఒకడు చాలా సంవత్సరములు బ్రతికిన ఎడల చీకటి దినములు అనేకములు వచ్చునని ఎరిగి ఉండి తాను బ్రతుకు దినములన్నీ సంతోషంగా ఉండవలనని రాబో ఉన్నదంతయు వ్యర్థము అని చెప్పాడు.
ఈ వాక్యము మాటలు ప్రసంగి పదకొండవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో చెప్పబడ్డది. బ్రతుకు దినాలన్నీ సంతోషంగా ఉండాలనుకుంటాడు. అయితే రాబోవున్నదంతా కూడా వ్యర్థమే. రెండవది, నేను కూడా ఎంతో ఎంతో కాలం నుండి బ్రతుకుతున్నాను. దరిదాపు నాకు అరవై ఎనిమిది సంవత్సరాలు, అయితే డెబ్భై అనుకుందాం. ఈ డెబ్భై సంవత్సరాలలో నాకు మంచి పరిపక్వమైన జ్ఞానము పదహైదో సంవత్సరం వచ్చింది అనుకుందాం. పదహైదో సంవత్సరం నుండి డెబ్భయో సంవత్సరం వరకు దినాలు గడుస్తూ ఉన్నాయి. సంతోషంగా బ్రతకాలని నేను, నాతో పాటున్న సమాజం అంతా కూడా ఆరాటపడుతూ సంతోషం కొరకు ఏవేవో చేస్తూ ఉన్నారు. కానీ రోజు తర్వాత రోజు వచ్చే ప్రతి ఒక్కటి కూడా ప్రజలకు వ్యర్థంగా కనిపిస్తూ ఉంది. నాగరికత పెరిగాది, వస్త్రధారణలో మార్పు కనిపిస్తూ ఉంది. మనుషుల భాష, వేషాలు ఇవన్నీ మారుతూ ఉన్నాయి. మనుషులలో ప్రేమ తగ్గిపోతూ ఉంది. అక్రమాలు విస్తరిస్తూ ఉన్నాయి. మనుషుల్లో దురాశ ఎక్కువైపోయాది. ప్రతి ఒక్కరు కూడా స్వార్థ ప్రియులుగా మారిపోయారు. ప్రతి వాడు కూడా తనది కాని దానిని ఆశించే ఓ దౌర్భాగ్యమైన వాతావరణము వచ్చాది. అంతా వ్యర్థమే. మహారాజు సొలొమోను గారు చెప్పినట్టుగా ఈ డెబ్బై సంవత్సరాల ప్రయాణంలో నేను చూసిందంతా కూడా అది బాగుంది అనుకుంటాను, కానీ అది బాగాలేదు. మనుషుల జీవితాలలో, ప్రపంచంలో అది వ్యర్థంగానే కనిపిస్తూ ఉంది. ఒకడు ధనం సంపాదించాలని, ఒకడు పేరు సంపాదించాలని, ఒకడు భూములు ఆస్తులు సంపాదించాలని ఈ రీతిగా ప్రతివాడు పరిగెత్తుతూ ఉన్నాడు. ఈ విషయంలో ప్రతివాడు పోటీ పడుతూ ఉన్నాడు. ఈ పోటీలో వారు అనుకున్నది సంపాదించటానికి ఎన్ని అక్రమాలు చేస్తున్నారు, ఎన్ని హత్యలు చేస్తున్నారు, ఎన్ని భయంకరమైన లైంగికమైన విషయాలు జరుపుతూ ఉన్నారు. భయంకరంగా ఆడబిడ్డల్ని పాడు చేస్తూ ఉన్నారు. ప్రియులారా, గమనించాలి.
ఈ ప్రపంచము పోటీ ప్రపంచంగా మారిపోయాది. అయితే క్రైస్తవుడు ఇందులో ప్రార్థనా ప్రపంచంగా చేయాలని, ఈ ప్రపంచం తిరిగి ప్రభు దగ్గరికి నడవాలని క్రైస్తవుడు ఎంతో ప్రయాసపడుతూ ఉన్నాడు. ఈ ప్రయాసలోనే చాలామంది భక్తులు కన్నుమూశారు. దైవజనులు భక్త సింగ్ గారు, దైవజనులు పిఎం శామ్యూల్ గారు, దైవజనులు పిఎల్ పరంజ్యోతి గారు, ఈ రీతిగా చెప్పుకుంటూ వెళితే ఎందరో దైవజనులు, దేవదాసయ్య గారు, దైవజనులు ఏసన్న గారు, ఎందరో ఎందరో వారు ఆఖరి క్షణం వరకు కూడా ఈ దేశాన్ని, ఈ ప్రపంచాన్ని ప్రభు దగ్గరికి నడిపించాలనే ఆరాటంతోనే బ్రతికారు. ఆరోగ్యాన్ని చూసుకోలేదు, వారి ఆర్థిక పరిస్థితిని చూసుకోలేదు. ప్రతి దాన్ని వెనకకు నెట్టి ప్రభువుని ముందుంచుకొని పనిచేస్తూ వచ్చారు. నా కళ్ళారా నేను చూసిన గొప్ప దైవజనుడు ఏసన్న గారు. ఆ దైవజనుడు ఒక్కరోజు కూడా తన ఆరోగ్యాన్ని గురించి ఆలోచించేవాడు కాదు. ఆ దైవ సేవకుడు ఒక్కరికైనా సువార్త చెప్పకుండా ఓ పట్టెడన్నం, పిడికెడు ముద్ద, పిడికెడు అన్నం తినేవాడు కాదు. నేను దేవుని సువార్త చెప్పకుండా నేను భోజనం ముట్టనని శపథం చేసిన గొప్ప దైవ సేవకుడు. ఎవరికో ఒక్కరికి ఏదో ఒక రూపంలో సువార్త చెప్పి అప్పుడు దేవుడిచ్చిన ఆ భోజనం ఎదుట కూర్చొని నాలుగు మెతుకులు తింటాడు. తనకి చుట్టూ ఎంతో ఉంది. అయితే తన జీవితంలో సుఖం కొరకు బ్రతకలేదు, సంతోషాన్ని వెదకలేదు. ఎలాగైనా నేను పుట్టిన గడ్డని, ఈ ప్రజలనందరినీ ప్రభు దగ్గరికి నడిపించాలి అనే గొప్ప సంకల్పంతో బ్రతికాడు. ఈ పరిస్థితుల్లో తన ఆరోగ్యము పరిస్థితి బాగోలేకపోయినా, తన శరీరము కృషించిపోతున్నా, తన శరీరంలో ఎన్నో మార్పులు కలుగుతున్నా అవి చూడలేదు. లోపటున్న అంతరంగ పురుషుడు బాగున్నాడా? నేను అనేకుల్ని నన్ను కోరుకొని ఆయన మందిరాన్ని కట్టాలి అనుకున్నటువంటి దేవుని యొక్క పనిని సక్రమంగా చేస్తున్నానా లేదా అని ఆ దైవ సేవకుడు పనిచేశాడు. దైవ జనాంగమా, దేవుడు నిన్ను కోరుకొని ఉండాలి.
మనము వాదాలు, వివాదాలు, పోట్లాటలు ఇవన్నీ కూడా కూడదు. ఆ కృపగల దేవుని ఎదుట దేవుడు నిన్ను కోరుకొని ఉంటే ఈ ప్రపంచాన్ని ఆయన వైపు తిప్పటానికి ప్రయత్నం చేయి. నీవున్న గడ్డ దేవుని కొరకు సొంతం చేయి. కష్టపడు, ప్రార్థన చేయి, ఇష్టపడు ఆయనను గూర్చి చెప్పటానికి. ఆ సర్వశక్తిమంతుడైన దేవుని కృప ఆ బిడ్డలను ఆవరించి మహిమగల దేవుని కొరకు బ్రతుకు వారినిగా, అనేక మందిని బ్రతికించే వారినిగా వారు చేయగలరు. దైవ జనాంగమా, దయచేసి గమనించాలి. ప్రభు నిన్ను కోరుకున్నాడా? అయితే ఈ చక్కటి పరిచర్య చేయి. నీవున్న ప్రాంతంలో ప్రజల్ని ప్రభు దగ్గరికి నడిపించు. కులాలు, మతాలు, జాతులు ఇవన్నీ కూడా దేనికి? బైబిల్ సెలవిస్తుంది కదా, ఈ శరీరం మట్టి అని. ఈ మట్టికి ఏ పేరు పెడదాం? జాతి ఏది పెడదాం? కులమేది పెడదాం? దయచేసి అజ్ఞానంగా ఆలోచించకండి. మహిమగల దేవుని వైపు చూడండి. కొంతమంది పొరబడిపోయి కులాలు కులాలు కులాలని గంతులేసుకుంటూ వెళుతున్నారు. వారి మార్గం వేరైపోయాది. కొంతమంది డబ్బు డబ్బు అని పరుగులెత్తూ ఉన్నారు. వారి మార్గం కూడా వేరైపోయాది. కొంతమంది నా ప్రభు కొరకు ఆత్మల్ని సంపాదించాలి అనేవారే దేవుడు కోరుకున్నటువంటి ఆయన పిల్లలై ఉంటారు. మీ ద్వారా దేవుడు, వారి ద్వారా దేవుడు దేశంలో లేక ప్రాంతాలలో అద్భుతమైన కార్యాలు జరిగిస్తూ ఉంటాడు. దావీదంటున్నాడు, నేను కోరుకున్న నా కుమారుడు లేత ప్రాయము గలవాడు నని. ఈ రోజున నీ ప్రాయమును గూర్చి మాట్లాడుతూ ఉన్నారు. ఏది నీ ప్రాణం? లేత ప్రాయము. ఏది నీ ప్రాయం? లేత ప్రాయమా, యవన ప్రాయమా, వృద్ధాప్యమా? ఏదో ఆలోచన చేయి. ఏదైనా ప్రభువు కొరకు అనేకుల్ని ఆయన దగ్గరికి నడిపించటానికి ప్రయత్నం చేయి. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమెన్, ఆమెన్.